బాలలకు జనన ధృవీకరణ పత్రాలు పుట్టిన వెంటనే మంజూరు చేయాలని రాష్ట్ర బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ సభ్యుడు గోండు సీతారాం అన్నారు. పిల్లల జనన మరణ ధృవీకరణ పత్రాలతో తప్పొప్పులు సవరణలపై KGH లో కమిషన్ సమీక్ష నిర్వహించింది. పిల్లల వార్డులో పిల్లల దగ్గరికే వెళ్లి బర్త్ సర్టిఫికెట్ ఇవ్వాలని కమిషన్ మార్గదర్శకాలు జారీ చేసిందని చెప్పారు. అయితే ఆసుపత్రిలో ధృవీకరణ పత్రాల జారీలో జాప్యం జరుగుతున్న నేపథ్యంలో ఈ సమీక్ష నిర్వహించామని తెలిపారు. ఎలాంటి తప్పులు దొర్లకుండా ధృవీకరణ పత్రాలను జారీ చేయాలని, ఎలాంటి ఇబ్బందులున్నా వాటిని ప్రభుత్వానికి తెలియజేస్తామని కమిషన్ సభ్యురాలు బి పద్మావతి అన్నారు. ఈ కార్యక్రమంలో కేజీహెచ్ వైద్యాధికారులు, కమిషన్ సభ్యులు పాల్గొన్నారు.
పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళ బెడ్ దగ్గరికి వెళ్ళి బర్త్ సర్టిఫికేట్ ఇవ్వాలని చెప్పి National Commission for the Protection of Child Rights కానివ్వండి, అలాగే కొన్ని కోర్టులు కానివ్వండి తీర్పులు ఇస్తున్న ఇటువంటి పరిస్థితుల్లో కానీ ఇటువంటి పరిణామాల్లో కానీ ఈ సర్టిఫికేట్లు అన్నీ త్వరితగతిన ఇవ్వాలి. ఎందుకంటే పిల్లల హక్కులకు సంబంధించిన అంశం కాబట్టి పిల్లల వార్డుల్లోనే పిల్లల సర్టిఫికెట్లు ఇచ్చే విధానాన్ని దాదాపు రాష్ట్రంలోని మా చైర్పర్సన్ కేసల అప్పారావు గారి సారథ్యంలో అన్ని ప్రధాన ఆసుపత్రుల్లో కూడా ఈ విధంగా చేసుకొస్తూ వస్తున్నాం. దీంట్లో ప్రథమంగా ఈరోజు ఏవేవైతే అంశాలు చర్చించి కేజీహెచ్ వైద్యాధికారులు చర్యలు చేపట్టగలరో వాటిని అమలు చేసే విధంగాను, ఇంకా ఏమైనా రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి అక్కడి నుంచి ఏమైనా చెప్పించాల్సిన అంశాలు గట్టున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్ళడం ఈరోజు జరుగుతుంది. కాబట్టి ఏది ఏమైనప్పుడు కూడా కొన్ని అంశాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు అందుకే ఈరోజు పీడీ గారిని కూడా, జయదేవి గారిని కూడా ఈ సమస్య పరిష్కారం గురించి చెప్పి మనం పిలవడం జరిగింది. ఇప్పుడు దాని గురించి కూడా డిస్కషన్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా బాలల హక్కుల పరిరక్షణ ధ్యేయంగా కేసల అప్పారావు గారి సారథ్యంలో పనిచేస్తున్న మేము ప్రతి జిల్లాలోని ప్రభుత్వ ఆసుపత్రుల్లో బర్త్ సర్టిఫికేట్లు పుట్టిన వెంటనే అన్నీ కూడా సరిచూసుకుంటూ, ఎందుకంటే మళ్ళీ అక్కడ తప్పులు వచ్చిన తర్వాత చాలా ఇబ్బందులు పడుతున్నారని, ఇబ్బందులు పెడుతున్నారని కూడా ఆధారాలతో పాటు కమిషన్ కంప్లైంట్లు ఇచ్చున్నారు. కాబట్టి దాని మీద ఇవాళ ప్రస్ఫుటంగా చర్చించడమే కాకుండా ఈ సమస్య పరిష్కారానికి మాత్రం మేమైతే కంకణం కట్టుకున్నాం. కాబట్టి రేపు నుంచి కొత్త సర్టిఫికెట్లు ఇచ్చే విధానాన్ని KGH లో చూడబోతున్నామని చెప్పి అనుకుంటున్నాం.
ఇంకా ఏమి చే ఇంకా ఎలా చేస్తే చైల్డ్ ప్రొటెక్షన్ అనేటువంటిది స్ట్రెంగ్తన్ అవుతుంది, ప్రొటెక్షన్ మెకానిజం అనేటువంటి విషయంలో కూడా మేము ఎక్కడ రాజీ పడకుండా పిల్లలకి సంబంధించి zero to eighteen years below childrens అందరికీ సంబంధించినటువంటి చైల్డ్ ప్రొటెక్షన్ మెకానిజం మీద మెయిన్గా మెయిన్ ఆబ్జెక్ట్ తోటి కమిషన్ టూ థౌజండ్ ఫైవ్ నుంచి కూడా కమిషన్ వర్క్ చేస్తూ ఉంది. సో చైల్డ్కి సంబంధించినటువంటి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్సే కాకుండా ఎవ్రీ మంత్ కూడా National Commission and State Child Rights Commission directions తోటి స్పెషల్ డ్రైవ్ చైల్డ్ లేబర్ కూడా జరుగుతూ ఉంది. చైల్డ్ లేబర్లో ఐడెంటిఫై అయినటువంటి చిల్డ్రన్ అందరినీ కూడా మళ్ళీ వాళ్ళకి హెల్త్ ఎలా ఉంటుంది అనేటువంటిది కూడా డ్రైవ్లో ఐడెంటిఫై చేసినటువంటి చిల్డ్రన్ని KGH లో మళ్ళీ మెడికల్ టెస్టుల కోసం పంపిస్తూ ఉన్నాము. వాళ్ళకి ఏమేమి మెడికల్ టెస్ట్లో ఏమి ఇంకా పిల్లలకి డిజార్డర్స్ ఏమున్నాయి, హెల్త్ ఇష్యూస్ ఏమున్నాయి, ఇంకా ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనేది కూడా to immediately identify the child issues, దాన్ని బేస్ చేసుకుని వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వాలి. అలాగే ఇక్కడ చాలాసార్లు కూడా మా కమిషన్కి వచ్చింది, ప్రీవియస్గా కూడా వచ్చింది. ఇక్కడ డెలివరీ అయినటువంటి పిల్లలు కూడా మాయమవుతున్నారు అనేది కూడా చాలా న్యూస్, చాలా ఫైట్ చేయాల్సి వచ్చింది. కానీ అటువంటి విషయంలో కూడా ఎప్పుడూ సీసీ కెమెరాస్ అందుబాటులో ఉండాలి. దీని పర్యవేక్షణ అనేటువంటిది సూపరింటెండెంట్ గారు చేయాలి. అట్లానే కేజీహెచ్కి సంబంధించినటువంటి పీడియాట్రిషియన్ కూడా ఎప్పుడూ అందుబాటులో ఉండేలాగా ఉండాలి.
సార్ వచ్చున్నాం సార్,
పిల్లల్ని వదిలేయకుండా, వదిలేయాలి అనేటువంటి తల్లిదండ్రులు ఉన్న ఉన్న సందర్భంలో కానీ పిల్లలు ఎక్కువయ్యారు అనేటువంటి సందర్భము కుటుంబ సభ్యులకు అనిపించిన సందర్భంలో క్రాడిల్స్ అనేటువంటిది ఏర్పాటు చేయాలి.
వచ్చాం సార్, ఇక్కడే ఉన్నాం సార్. వచ్చాం సార్, వచ్చాం సార్.
ఇక్కడ women and child welfare run చేస్తూ ఉంది.
డాక్టర్ గారు, రెండు చర్చెస్ రెండు చర్చిలు ఏంటంటారు?
ఎక్కువైనటువంటి పిల్లలు అంటే వాళ్ళు పోషణకి కష్టమైనటువంటి పిల్లల్ని కూడా క్రాడిల్స్లో ఏర్పాటు చేయమని కూడా మేము డైరెక్షన్స్ ఇస్తాము.
భాస్కర్ గారు వస్తున్నారు కదా,
ఇంకా ఈ ఈ రివ్యూలో ప్రధానమైనటువంటి అంశాలన్నిటి మీద కూడా మేము చర్చించడం జరుగుతుంది.
రెండు కుర్చీలు వేయండి, ఏం సరిపడలేదు.